Hi friends, welcome back to Maggie's kitchen. ఈరోజు వీడియోలో మీతో ఒక టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే సేమియా ఉప్మా. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు చాలా టేస్టీగా 5-6 నిమిషాల్లో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. టిఫిన్స్లలో one of the most breakfast recipe అండి మ్యాగీకి ఇది. మీరు ఎప్పుడు ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్గా పొడి పొడిగా రావాలంటే నేను చెప్పినట్టు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకొని అందులోకి ఒక అర టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగినాక ఇందులోకి ఒక కప్పు వరకు సేమియా వేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేయించి తీసుకోవాలండి. నేను ఇక్కడ సేమియా వేయించడానికి నెయ్యి తీసుకున్నాను కదా, మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా తీసుకోవచ్చు, లేదంటే రెండు స్కిప్ చేసైనా సేమియాని వేయించి తీసుకోవచ్చు. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు సేమియా మొత్తం పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసి ఫ్రై చేసుకోండి. సేమియా ఉప్మాలో పల్లీల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, సో ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అంతా అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న పోపు కూడా వేసి ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఒక 2-3 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి కలుపుకోండి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి ఒకటి సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకుందాం. ఇదంతా ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఈ వెజ్జెస్ మొత్తం మనకి తొందరగా కుక్ అవ్వడానికి ఒక అర టీ స్పూన్ అంతా ఉప్పు వేసి ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఇదంతా మగ్గించుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఈ వెజ్జెస్ మొత్తం సాఫ్ట్గా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి 2.5 కప్పుల దాకా నీళ్లు తీసుకోండి. ఒకసారి ఇదంతా కలుపుకోండి. మీకు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. ఒకసారి మీరు టేస్ట్ చేసి చూసినట్లయితే మీకు ఒకవేళ ఉప్పు అనేది తక్కువగా అనిపిస్తే మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒకవేళ ఎక్కువగా అనిపిస్తే ఇంకో అరకప్పు వరకు నీళ్లు పోసి నీళ్లను మరిగించుకోండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మనకి ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయినాక ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న సేమియా వేసి సేమియా మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోండి. ఇలా సేమియా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. 3 నిమిషాల తర్వాత చూడండి, మనకు సేమియా అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. మరి ఎక్కడ కూడా ముద్దలు ముద్దలుగా అవ్వలేదు కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, మరి ఎక్కువగా ఉడికించుకోకండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారితే ఇంకా కాస్త గట్టి పడుతుంది.
మీరు కావాలంటే కొద్దిగా నిమ్మకాయ పిండి సర్వ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, వేడి వేడి సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. ఇది చల్లారినప్పటికంటే వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా మనకి ఎంత పొడి పొడిగా వచ్చిందో. మార్నింగ్ టైంలో ఎలాంటి హడావుడి లేకుండా కేవలం 5 నిమిషాల్లో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఇలా టేస్టీ సేమియా ఉప్మాని చేసి పెట్టారంటే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. జనరల్గా పిల్లలకి ఉప్మా అనేది అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఇలా సేమియాతోటి ట్రై చేసి పెట్టారంటే మనల్ని విసిగించకుండా చాలా ఇష్టంగా తినేస్తారండి. Thank you for watching.